Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఇవాళ మనకు WDCW women's and child development డిపార్ట్మెంట్లో ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో భారీ ఉద్యోగాల భర్తీకి కొన్ని జిల్లాలకు సంబంధించి ఇవాళ మంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవి ఏపీ సర్కిల్ సంబంధించిన డిస్ట్రిక్ట్స్వా లేక తెలంగాణ సంబంధించిన జిల్లాల, మరి ఎటువంటి టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి అండ్ ఎప్పట్లోగా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏంటి, మొత్తానికి ఎటువంటి ఫీజు లేకుండా అలాగే ఒక్క రూపాయి అప్లికేషన్ ఫీజు లేకుండా జస్ట్ 10th class విద్య అర్హతతోనే మీ సొంత గ్రామాల్లో ఉద్యోగాలు పొందేటువంటి మంచి చక్కటి అవకాశం వచ్చింది. దయచేసి మీరు వీడియో మాత్రం పూర్తిగా వినండి. మీకు notification PDF and district wise vacancies details all information కూడా ఇందులో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? So let start our topic. So friends, మీరు చూస్తున్నారు స్క్రీన్లో చాలా క్లియర్గా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో ఒక 1 మల్టీపర్పస్ స్టాఫ్ అలాగే 3 బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేట్ ఉద్యోగాలకు సంబంధించి కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేశారు. 10th graduates, post graduate degree, social science and nutrition విభాగాల్లో అర్హతలు కలిగి ఉండాలి. 25 నుంచి 22 ఇయర్స్ మధ్యలో వయసు కలిగి ఉండాలి. కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగలరు. రాత పరీక్ష మాత్రం ఫీజు లేకుండా ఆ మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేసుకోవచ్చు. అండ్ నోటిఫికేషన్లోని పూర్తి వివరాల కోసం చూసిన వెంటనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ పేరు చెప్పాను కాబట్టి ఏ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ మీకు క్లియర్గా అర్థమై ఉండాలి. మొత్తం చిత్తూరు జిల్లాకు సంబంధించింది ఇది. అయితే నోటిఫికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లో WDCW నుంచి ఉద్యోగులకు మనకు సుమారుగా ఈ నెల 29th జనవరి 2025 నుంచి 10th class ఫిబ్రవరి అంటే 10th ఫిబ్రవరి 2025 వరకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆఫ్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి జస్ట్ మీ 10th class తర్వాత డిగ్రీ, పీజీ సర్టిఫికేట్స్తో పాటు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యంగా చిత్తూరు డిస్టిక్ మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం ఎక్కడ ఉంటుంది, మీ కలెక్టరేట్ ఆఫీస్లో ఉంటుంది, అక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే పోస్టుల వివరాలు, అర్హతలు ఏంటిదంటే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మహిళా మరియు అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఒక మల్టీపర్పస్ స్టాఫ్ అలాగే 3 బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఉద్యోగాలకు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానం భర్తీ చేయడానికి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయం తెలిసింది. వయసు ఎంత ఉండాలి అనేది కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. 25 నుంచి 42 ఇయర్స్, SC, ST, OBC, EWS అభ్యర్థులకు ఒక 5 ఇయర్స్ సడలింపు కల్పిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎటువంటి రాత పరీక్ష ఫీజు లేకుండా మెరిట్ మార్కులు అండ్ ఏజ్లో సీనియారిటీ, కాస్త ఎక్స్పీరియన్స్ గల అభ్యర్థులకు ఖచ్చితంగా సెలక్షన్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీ సొంత జిల్లాలోనే పోస్టింగ్స్ ఇస్తారు. సో ఈ పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. అండ్ మిగతా కొన్ని జిల్లాలకు సంబంధించి, ఏపీ జిల్లాలకు సంబంధించి, అలాగే తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా మీకు చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ మాత్రం చాలా క్లియర్ఫుల్ అండ్ వండర్ఫుల్గా లింక్ అయితే అందించాను. చాలా Anganwadi worker, Anganwadi helper, Anganwadi supervisor, Anganwadi ఆయా తదితర ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. ఆ జిల్లాల వారీగా కూడా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రతిరోజు నేను అప్ టు డేట్ ఇలా మనకు ఏదైతే నోటిఫికేషన్ వస్తూ ఉన్నాయో ఆ నోటిఫికేషన్ వచ్చిన కొద్దీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాను. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. ఎంత వీలైతే అంతమందికి ఈ వీడియోని మాత్రం తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.